Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇది ఎంత పాజిటివ్గా తీసుకెళ్దామన్న కొన్ని నెగిటివ్ వార్తలు అయితే చాలా విపరీతంగా వస్తూనే ఉన్నాయండి. ఎందుకంటే బయట ఈ గ్యాంగ్ వార్లు ఇవన్నీ పెట్టుకుంటే ఈ ట్రాన్స్జెండర్లలో చాలా చికాకు అయితే సమాజంలో పెరిగిపోతుంది. దాదాపు ప్రతి ప్రయత్నం చెప్తూనే ఉన్నాం. ఎందుకంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీసుకునేటువంటి నిర్ణయాలు వీటన్నిటిని కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఎలాగా దీనికి సంబంధించి ట్రాఫిక్ పోలీసుల కింద వాళ్ళని తీసుకోవడం, ట్రాఫిక్ ఐలాండ్స్ దగ్గర పెట్టి ట్రాఫిక్ క్రమబద్ధీకరించేటువంటి ఉద్యోగాలు వాళ్ళకి ఇచ్చారు. అలాగే తర్వాత ఇంకా అనేక చోట్ల మనం చూసాం. అలాగే మెట్రోల దగ్గర కూడా పార్కింగ్ కావచ్చు, టికెటింగ్ కావచ్చు, ఇలాంటి విషయాల్లో వాళ్ళని యూజ్ చేసుకోవాలి, మెట్రోలో సెక్యూరిటీ కింద కూడా వాళ్ళని యూజ్ చేసుకోవాలని చెప్పి మంచి ప్రయత్నం చేస్తూ ఉంటే ఇంకా మా ఇష్టం మేము ఏదన్నా చేస్తాం అనేటువంటి విధంగానే చాలామంది ట్రాన్స్జెండర్లు మార్పు అనేది లేకుండా ప్రజల్ని పీడించుకు తింటున్నారు. దీని మీదే కమిషనర్ vc Sajjanar చాలా స్ట్రిక్ట్గా చాలా గట్టి వార్నింగ్ అయితే ఇచ్చారు. శుభకార్యాలు, ఇతర వేడుకల వద్ద బలవంతపు వసూళ్లకు పాల్పడితే కనుక కఠిన చర్యలు తీసుకుంటాము, అవసరమైతే జైలుకు కూడా పంపిస్తాము. అమీర్పేట సెస్ ఆడిటోరియంలో దాదాపు 250 మంది ట్రాన్స్జెండర్ తోటి ప్రత్యేకంగా సమావేశమై మాట్లాడుతూ వివాహాలు, ఇతర కార్యక్రమాల్లో గుంపులుగా వెళ్ళి ప్రజలను ఇబ్బంది పెట్టడం, పెద్ద మొత్తంలో డబ్బులు డిమాండ్ చేయడం వంటి చర్యలు మానుకోవాలి. ప్రభుత్వం కల్పిస్తున్న ఉపాధి, ఉద్యోగ అవకాశాలను సద్వినియోగం చేసుకుని గౌరవంగా బతకాలి. కొంతకాలంగా ఈ గ్రూప్ తగాదాలు, ఆధిపత్య పోరు పెరిగిపోయాయి, ఇది శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తోంది అని చెప్పి చేశారు. అలాగే వీళ్ళ సమస్యల కోసం అదనపు ఏడీజీ చారు సిన్హా మాట్లాడుతూ వీళ్ళ సమస్యల కోసం ప్రైడ్ ప్లేస్ అనే ప్రత్యేక విభాగాన్ని కూడా ఏర్పాటు చేశారు. అంటే ఉద్యోగాలు ఇవ్వడం మాత్రమే కాదు, వీళ్ళకి ఏమైనా సమస్యలు ఉన్నాయి వాటిని తీర్చాలని ప్రైడ్ ప్లేస్ అనే ప్రత్యేక విభాగాన్ని కూడా ఏర్పాటు చేశారు. వాళ్ళకి ఎలాంటి సమస్యలు వచ్చినా, ఎటువంటి వేధింపులకు వాళ్ళు గురవుతున్నా వెంటనే దాన్ని సంప్రదించండి, ప్రైడ్ ప్లేస్ని సంప్రదించండి అని కూడా వాళ్ళు చెప్తున్నారు. ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నా, ఇన్ని చెప్తున్నప్పటికీ కూడా ఇంకా వీళ్ళ ఆగడాలు దాదాపుగా ఎక్కడా ఆగట్లేదు. అంటే ఇక్కడ 250 మందిని అమీర్పేటలోనే అన్నారు, అక్కడ జరిగినటువంటి కార్యక్రమం అని. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోనూ ఇదే పరిస్థితి వస్తుంది కదా. కొంతమంది గౌరవంగా తీసుకెళ్ళి ఇచ్చేటువంటి వాళ్ళు ఉంటారు, అక్కడ ఇబ్బంది లేదు. వచ్చినటువంటి వాళ్ళు ఆశీర్వదిస్తారు, బొట్టు పెడతారు, వెళ్ళిపోతారు, అయిపోతుంది. ఇచ్చింది పదో పరకో తీసుకుంటారు, సంతోషంతో వెళ్ళిపోతారు. కానీ ఇల్లు కట్టుకుంటే 2 లక్షలు ఇవ్వాలి, 3 లక్షలు ఇవ్వాలి. రోడ్డు మీద అయితే చాలా నరకంగా ఉంటుంది. ముఖ్యంగా 100 feet road, Madhapur 100 feet road ఆ ఏరియాలో చూస్తే అక్కడే కాదు ఇంకా ఎక్కడికి వెళ్తున్నా సరే పొద్దున్నే షాపుల దగ్గరికి కూడా ఇంకా ఇదొక్కటే పని. అంటే భిక్షాటన అనేటువంటి పాయింట్, అడుక్కోవడం అని అంటాం చూసారా, అలాగే ఇంకా మాకేం పని లేమని ప్రభుత్వం మీకు ఉద్యోగాలు ఇస్తాము అని చెప్తున్నప్పుడు ఇలా రోడ్లమ్మటపడి లేదంటే ఇవి చేస్తూ ఎందుకని? సరే, ఎవరు ఏ షాపుల్లోనూ పని ఇవ్వరు, లేదంటే ఎక్కడా పని ఇవ్వరు అనుకుందాం. ప్రభుత్వమే పిలిచి మీకు పని ఇస్తాం మేము అని చెప్తోంది కదా. ఈ ఉద్యోగ అవకాశాలు ఇవన్నీ కూడా ఉపాధి అవకాశాలు వాళ్ళు చూసుకోవాలి కదా. ఇవన్నీ వదిలేసి లేదు మాకు ఇదే బాగుంది, మేము హ్యాపీగా ఆటోలో వెళ్తాం, ఒక 2 ఆటోలు పెట్టుకుని వెళ్తాం, ఒక ఇల్లు గృహప్రవేశం అవుతుంది, లేదంటే ఒక పెళ్ళి అవుతుంది, లేదంటే ఒక ఇంట్లో ఇది అవుతుంది, వెళ్ళాల్సిందే, వెళ్ళి వసూళ్ళు చేసుకోవాల్సిందే. వసూళ్ళు అవ్వలేదు అంటే అక్కడ బట్టలు ఇప్పేయడం, వాళ్ళని దాడి చేసేయడం, మొన్న మధ్య చూసాం కదా, అంతకుముందే పాపం వాళ్ళ అమ్మగారు ఎవరు చనిపోయారని చెప్పి తర్వాత కార్యక్రమాల తర్వాత ఇంటికి వచ్చారు. వచ్చిన వెంటనే ఇంత ఇవ్వాలి అని చెప్పి తలపగలు కొట్టారు రకంగా దాడి చేసి. ఇక బోరబండ దగ్గర రెండు గ్రూపులు, మనం లేడీ డాన్లను చూసాము, లేదంటే మగ డాన్లను కూడా చూసాం ప్రపంచవ్యాప్తంగా. ఇక్కడ ఏకంగా ఈ ట్రాన్స్జెండర్ డాన్లు, వీళ్ళకి గ్రూపులు, ఒక్కో గ్రూప్లో మళ్ళీ 50 మంది 60 మంది, ఒక గ్రూప్ మీద గొడవకి వెళ్తే ఇంకో గ్రూప్ వాళ్ళు వచ్చేయాలి, కొట్టేసుకోవాలి, రక్తాలు గారేటట్టు కొట్టుకుని చచ్చిపోవాలి. ఇది పరిస్థితి. మార్పు రాదా? ఎందుకంటే నిజంగా అది జన్యుపరమైనటువంటి లోపాలతో పుట్టారు, మనలాగే పుట్టారు వాళ్ళు కూడా ఒక అమ్మకే. సరే, తల్లిదండ్రులకి వాళ్ళకి పెంచడం ఇబ్బందో, లేదంటే అసహ్యం అనుకున్నారో ఏదో అనుకున్నారో, ఒక వివక్ష గురి చేసి వదిలేశారు. అలాంటి వాళ్ళందరినీ చేరదీసి పెంచేవాళ్ళు కూడా ఉంటారు. కొంతమంది మాఫియాను కూడా మెయింటైన్ చేస్తున్నారు, వీళ్ళతోటి మాఫియాను కూడా మెయింటైన్ చేస్తున్నారు. కొన్ని చోట్ల చాలా గౌరవప్రదంగా బతుకుతున్నారు, చాలా గౌరవంగా బతుకుతున్నారు కొన్ని చోట్ల. బట్ ఎందుకు ఈ పరిస్థితి వస్తుంది? అలాగే రైళ్లలో జనరల్ టికెట్ కొంటారు, మొత్తం అంతా తిరుగుతారు, స్లీపర్ క్లాస్ లేదు, అది లేదు, ఇది లేదు, అన్నింటిలోకి వెళ్ళిపోతారు, అందరి దగ్గర వసూళ్ళు. లేదంటే అమ్మ వాళ్ళ నోట్లోంచి వచ్చేటువంటి మాటలు భరించలేం. ఇవన్నీ మార్పు రావాలి అని చెప్పి ప్రభుత్వం చక్కగా చేస్తూ ఉంటే ఎందుకని నొప్పి వీళ్ళకి? ఎందుకని చెప్పి వసూళ్ళకే పాల్పడతారు? 10 లక్షలు పెట్టి ఇల్లు కొన్నాడు, ఈఎంఐ నెలకు కట్టుకోవాలి, నీకు 2 లక్షలు ఎక్కడి నుంచి ఇస్తాడు? ఆలోచన ఉండద్దా? పెళ్లి చేసుకుంటున్నారు, పెళ్లి చేసుకున్నప్పుడు ఇదిగో అమ్మ భోజనం చేసి వెళ్ళండి, భోజనం చేయండి, ఇదిగో 1000 రూపాయలు 1116 ఇస్తున్నాం మీకు. ఏమి ఇవ్వాలి అంతకు మించి? కోటి రూపాయలు ఇవ్వాలా? పెళ్లిలో కూడా చేసుకుంటున్నావుగా పెళ్ళి, ఈ 25,000 తీ, ఎక్కడి నుంచి ఇవ్వాలి 25,000? డబ్బులు అవేమని చిల్లపెంకులా. సో ప్రభుత్వం తీసుకునేటువంటి చర్యలు బాగానే ఉన్నాయి, కానీ ఈ నిర్ణయాలు కఠినంగా అమలు చేయకపోతే, ఎందుకంటే మాటలకే పరిమితం అయిపోతే ఈ ఆగడాలు ఆగేటువంటిది లేదు. ఎందుకంటే మత్తు పదార్థాల సరఫరా కావచ్చు, గంజాయి సరఫరా కావచ్చు, ఇలాంటి వాటిల్లో వీళ్ళది కూడా కాస్త పాత్ర ఉంది. వీళ్ళంటే మొత్తం 100% మందిని నేను అనట్లేదండి, ఇందులో వీళ్ళు కూడా ఈ దందాల మీద ఉన్నారు అని చెప్పడం. సో ఇవన్నీ కూడా జరుగుతున్నాయి కాబట్టి ప్రభుత్వం సరైనటువంటి దృష్టి పెట్టాలి. అలాగే వీళ్ళందరినీ కూడా ఎలాగ మార్చాలి, ఎలాగ వీళ్ళకి గౌరవప్రదమైనటువంటి జీవనాన్ని ఇవ్వాలి అనే దాని మీద కూడా ప్రభుత్వం దృష్టి పెట్టాలి. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.